ఓకే,
ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్.
ఇప్పుడే విచ్చేసిన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి జేసీ మాల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లతో కందుల దుర్గేష్ గారికి స్వాగతం పలికేద్దాం. గట్టిగా చప్పట్లు.
Welcome sir, welcome to J C Mall grand inauguration. మంత్రివర్యుల వారికి మా అందరి తరఫు నుంచి సాదర స్వాగతం పలుకుతున్నాం. Thank you so much sir.
Welcome sir. So ఇప్పుడే విచ్చేసిన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు జేసీ మాల్ ఓపెనింగ్ కి విచ్చేశారు. ఇంకాసేపట్లో శ్రీలీల గారు కూడా వచ్చేస్తున్నారు.
Yes, another five to ten minutes అండి, not more than that. So అందరం అప్పటి నుంచి మన శ్రీలీల గారి కోసం వెయిట్ చేస్తున్నాము.
అంటే సండే బయట నుంచి తెప్పించుకొని తినడమేనా? వండడం లేదా?
లేదు లేదు, కష్టపడి వండారు. ఇప్పుడు చాలా ఇష్టపడి అమ్మాయిని చూస్తారు అనమాట శ్రీలీలని.
వాళ్ళు చూడు అసలు వండడం లేదు, ఈరోజు సండే ఫ్రీ అంట వాళ్ళంతా.
అవునా?
ఓకే, మనం అందరం కలిసి పార్టీ చేసుకుందాం అయితే. ఓకే, మీ అందరికీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయో చేయొద్దండి. సో ఇప్పుడు శ్రీలీల గారు వచ్చిన తర్వాత మీరు వీడియోలు తీసి ఆ వీడియో జేసీ మాల్ అని హ్యాష్ ట్యాగ్ చేసి పెట్టండి.
రాజమండ్రి
సో మాకు కూడా కనిపిస్తుంటాయి మీరు చేసిన వీడియోస్ అన్ని, ఎవరు బాగా చేశారో చూద్దాం అందులో. ఓకే, సో
సునామీ వచ్చే ముందు మనం సైలెంట్ గా ఉండకూడదు, మనం కూడా గొడవ చేద్దాం. సునామీ ఎవరంటే మా శ్రీలీల గారు.
అవును, అయితే ఒక పని చేద్దాం, ఈ సాంగ్ మీరు కూడా ఆడితే చూడాలని మాకు వినాలని ఉంది మృదుల.
హ్మ్. అవునా? ఓకే సరే కానీ
ఓకేనా మృదుల పాడితే? దగ్గరలో మన అంబులెన్స్ అంబులెన్స్ కానీ డాక్టర్లు కానీ హాస్పిటల్ దగ్గరలో ఉంది.
హాస్పిటల్ ఎదురుకుంది కదా, ఇంకెందుకు అంబులెన్స్, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఏమన్నా.
హాస్పిటల్ నాదే అన్న.
సార్ ఎలా చూడండి.
అందరికీ నమస్కారం. Welcome back to me to Rajahmundry. ఎందుకంటే ఒక షార్ట్ స్పాన్లో రెండోసారి ఇది రావడం అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. I'm here for J C Mall.
ఫ్యాషన్ ఫర్ ఆల్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. I think I love their collection, the different varieties చాలా ట్రెండీగా ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళ తాలూకా what ever stores మనం తెలంగాణలో చూసేసాము. అండ్ ఇప్పుడు Andhra first time first store మన రాజమండ్రిలో పెట్టారు. సో మనం అందరం రావాలి, అందరూ వచ్చి ఎంకరేజ్ చేయాలి. ఒక బ్యూటిఫుల్ కాంప్లెక్స్. సో మనం ఎంకరేజ్ చేసే కొద్దీ మన ఇంకా డెవలప్ అవుతూ ఉంటాయి కాబట్టి so I think everyone should come see. Big big congratulations అందరికీ, the entire team, and wonderful colours. And చాలా అంటే ఆయన ఫస్ట్ నాకు అదే చెప్తున్నారు that it was so convenient, అంటే ఫైనాన్షియలీ కన్వీనియంట్. సో అందరికీ ప్రైసెస్ కూడా చాలా సస్టైనబుల్గా, అఫోర్డబుల్గా ఉన్నాయి. సో అందరూ ఫర్ షూర్ వచ్చి ఒక్కసారి ఈ కలెక్షన్ చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీరు ఇంకా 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 చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి <laughs>
Thank you.
మీరు కూడా మరిన్ని బ్రాంచ్లకు రావాలి.
కావాలి.
<laughs>
మీరు మరిన్ని బ్రాంచ్లు ఓపెనింగ్కి రావాలి.
అందరికీ నమస్కారం. J C mall fashion for all. మేము తెలంగాణలో ఇప్పటికి స్థాపించి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాము. మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో ఫస్ట్ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. మీరందరూ ఇక్కడ రాజమండ్రి వాసులు కావచ్చు, పక్కన ప్రాంత వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరు మాది ఫస్ట్ బ్రాంచ్ కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ కంపల్సరీ రేట్లు చూడండి, క్వాలిటీ చూడండి. ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఇక్కడ అందరికీ అందుబాటులో ప్రతి ఒక్కరి ఇక్కడ కిడ్స్ వేరు, మెన్స్ వేరు, ఎవ్రీథింగ్. ఒక్కసారి షాపింగ్ మాల్కి వస్తే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ మీకు కంఫర్టబుల్ రేట్లో ఉంటుంది. మెయిన్ మేము ఒక ఎథిక్స్తో మేము జేసీ మాల్ను ఓపెన్ చేయడం జరిగింది. ముందుగా మేము నాణ్యతకు క్వాలిటీకి ఇచ్చి తర్వాత రేటు కంఫర్టబుల్ రేటు ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఉండాలని ప్రతి ఒక్కరికి మేము కలర్స్లో కానీ వెరైటీలో కానీ ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంచేలాగా మా సంస్థ ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు రాజమండ్రి వాసులు ప్రతి ఒక్కరికి అందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి షాపింగ్ మాల్ను విజి విజిట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి అందరికీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరు వచ్చి మా షాప్లో చూసి రేట్లు చూసి ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి ప్రతి పండగ కానీ ప్రతి ఫంక్షన్కి కానీ మా బట్టలే కట్టుకోవాలని, మా షాపింగ్ మాల్ బట్టలే కట్టుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ప్రతి ఒక్కరికి.
మేడం ఇటు చూడండి.
అది ఇచ్చినమ్మ ఆయన కూర్చుని.
మాలో సమన్వయం.